Paduta teeyaga చల్లగా.
నా పేరు నాగవెంకట Gautham. నేను కాకినాడ నుంచి వచ్చాను.
కాజాలు ఏమన్నా పట్టుకొచ్చావా? కాకినాడ నుంచి కాజాలు లేకపోతే మరి బాగోదు కదండి. పట్టుకొచ్చావా ఏదైనా? నెక్స్ట్ టైం వదినప్పుడు పట్టుకొచ్చి నాకు మాత్రమే ఇవ్వాలి కాజాలే. ఓకే, ఎంత ముద్దుగా చెప్తున్నాడు చూడు. నువ్వు కాజాలు తెచ్చినా ఇవ్వకపోయినా కాజా తిన్నంత ఆనందం వేసింది నువ్వు నవ్వుతుంటే. శుభం. Gautham ఎంపిక చేసుకున్న పాట bhuvana chandra రచన, ar rahman సంగీతం, బాలసుబ్రహ్మణ్యం, ఓఎస్ arun కలిసి పాడిన పాట Prema Desam సినిమా నుంచి Nanu Nenu Marachina నీ తోడు.
ప్రేమ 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 ప్రేమ. నన్ను నేనే మరచిన నీ తోడు విరహాన వేగుతూ ఈనాడు వినిపించదా ప్రియా నా గోడు. ప్రేమా నా నీడ నన్ను విడిపోయిందే, నీ శ్వాసలో నాది చేరిందే, నేనున్న సంగతే మరిచిందే. ప్రేమా ప్రేమా చిరునవ్వుల చిరుగాలి చిరుగాలి రావా నా వాకిట్లో నీకై నే వేచానే. నన్ను నేనే మరచిన నీ తోడు విరహాన వేగుతూ ఈనాడు వినిపించదా ప్రియా నా గోడు. ప్రేమా.
ఆకాశ దీపాన్నై నే వేచి ఉన్నా నీ పిలుపు కోసం చిన్నారి, నీ రూపే కళ్ళల్లో నే నిలుపుకున్నా కరుణించలే వాసుకుమారి. నా గుండె లోతుల్లో దాగుంది నీవే, నువ్వు లేక లోకంలో జీవించలేనే, నీ ఊహతోనే బ్రతికున్నా.
నన్ను మరచిన నీ తోడు విరహాన వేగుతూ ఈనాడు వినిపించదా ప్రియా నా గోడు.
ప్రేమా
నా నీడ నన్ను విడిపోయింది, నీ శ్వాసలో నాది నిలిచింది, నేనున్న సంగతే మరిచింది.
ప్రేమా ప్రేమా చిరునవ్వుల చిరుగాలి చిరుగాలి రావా నా వాకిట్లో నీకై నే వేచానే, నన్ను నేనే మరచిన నీ తోడు విరహాన వేగుతూ ఈనాడు వినిపించదా ప్రియా నా గోడు. ప్రేమా.
నెక్స్ట్ నాకు చాలా ఇష్టమైన వయలిన్ ఫ్రేజ్ అది, నెక్స్ట్ బ్యాక్గ్రౌండ్లో అది ఆపుకోలేక నేను పాడేశాను.
గొప్ప స్వరరచన అండి నిజంగా. రెహమాన్ గారిది అనూహ్యమైన స్వరరచన అనమాట. ఒక పంక్తి విన్న తర్వాత మనం ఇంకో పంక్తి ఇలా ఉంటుందని ఊహించే తరుణంలో అలా ఉండకుండా ఇంకోలా ఉండడమే చేయడమే రెహమాన్ గారి ప్రత్యేకత. ఆ ప్రత్యేకతను మరొకసారి నిరూపించుకున్నారు ఈ పాట ద్వారా, ముఖ్యంగా చరణాల్లో. తర్వాత కాలేజీలో జరిగిన ఒక తమాషా సంఘటన మీకు చెప్పాలి. అంటే ఇది ఎవరు నచ్చుకోకూడదు దయచేసి. ఈ పాటకు మేము చిన్న మేము కొన్ని అల్లరి పనులు అల్లరి పాటలు మేము పాడుకునే వాళ్ళం అన్నమాట, ప్యారడీస్ అనమాట.
ప్యారడీస్.
అందులో నేను ఈ పల్లవి వినగానే నాకు ఒక ఆలోచన వచ్చి పాడి మా స్నేహితులకు వినిపించాను. అదేం పల్లవి అంటే, నే చెట్టు పెట్టిన వాకిట్లో గుడ్ నైట్ పెట్టిన నట్టింట్లో రక్తాన్ని పీల్చావు నా ఒంట్లో దోమా.
అల్లరి, దుర్మార్గపు అల్లరి. నీవు పాడిన దాంట్లో ఏ విధమైనటువంటి ఇబ్బంది లేదు. Nanu Nenu Marachina నీ తోడు విరహాన వేగుతూ ఈనాడు వినిపించదా ప్రియ నాగోడు ప్రేమ నా నీడ నన్ను విడిపోయింది, నీ శ్వాసలో నాది చేరింది, నేనున్న సంగతే మరిచింది ప్రేమ ప్రేమ చిరునవ్వుల చిరుగాలి చిరుగాలి రావా నా వాకిట్లో నీకై నే వేచానే. ఇది నేను పాడిన పద్ధతి, రెహమాన్ అడిగిన పద్ధతి. నువ్వెలా పాడుతున్నావు అంటే, నన్ను నేనే మరచిన నీ తోడు విరహాన వేగుతూ ఈనాడు నిందించదా ప్రియ నాగోడు ప్రేమ ప్రేమ. గమకాలు ఎక్కువగా యాక్సెంట్ ఇస్తున్నావు అనమాట. ఈ పాటకి అది అవసరం లేదు. ఒక సంప్రదాయ సంగీతం పాడేటప్పుడు దానికి ఇవ్వచ్చు. కానీ దీనివల్ల జరిగిన మంచి ఏంటంటే ప్రతి అక్షరం నమిలి ఉమ్మినట్టుగా అంత అర్థవంతంగా వినిపిస్తున్నాయి మాటలు. శృతి లయ అన్ని ఎక్స్ప్రెషన్ కూడా చక్కగా ఇస్తున్నావు, అందులో ఏ విధమైనది లేదు.
Thank you thank you sir.
దీంట్లో మన సంప్రదాయాన్ని తగ్గించి ఎక్కువగా లలితంగా ఉంటే బాగుంటుంది అన్నమాట పాట. శుభం. paduta teeyaga చల్లగా.